కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ విటమిన్ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏముంటాయో అవి చూడాలి. జనరల్ స్టడీస్లో ఖచ్చితంగా వీటిపైన క్వశ్చన్స్ అనేటివి వస్తాయి, మ్యాచ్ the following లాగా వస్తాయి. అయితే ఒక మనకు ఒక రెండు మూడైనా ఖచ్చితంగా వీటికి గుర్తుండాలి. ఇప్పుడు చూద్దాము అవేంటియో. వీడియో మొత్తం చూడండి, చూసినాక సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వన్ ఏంటి అంటే విటమిన్ ఏ. విటమిన్ లోపం వల్ల ఏలో విటమిన్ ఏ లోపం వల్ల వచ్చే వ్యాధి ఏంటంటే రేచీకటి. ఇది ఒక్కటి గుర్తుంచుకుంటే చాలు, రేచీకటి. Next vitamin D. Vitamin D లోపం వల్ల వచ్చే వ్యాధి rickets. Next vitamin E. Vitamin E లోపం వల్ల వచ్చే వ్యాధి వంధ్యత్వము, గర్భస్రావము. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి అంటే విటమిన్ కే. విటమిన్ కే లోపం వల్ల వచ్చే ఏమొస్తుంది అంటే రక్తం గడ్డ కట్టకపోవడం జరుగుతుంది. Next vitamin C. Vitamin C వల్ల వచ్చే వ్యాధి స్కర్వి, అంటే చిగుళ్ళ నుండి రక్తం కారడం. Next vitamin B one beriberi, ఇది ఇంపార్టెంట్, ఎప్పుడు వస్తుంది ఎగ్జామ్లో. నెక్స్ట్ విటమిన్ బి టూ నాలుకపై పూత. Next vitamin B three pellagra. Next vitamin B five కాళ్ళు మండడం. విటమిన్ బి ఫైవ్ లోపం వల్ల కాళ్ళు మండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ విటమిన్ బి సిక్స్ రక్తహీనత, ఎనీమియా. ఇవి వీటిలో మనకు ఒక నాలుగైదైనా ఖచ్చితంగా గుర్తుంటే ఎగ్జామ్లో మ్యాచ్ the ఫాలోయింగ్లో పెట్టొచ్చు ఈజీగా. Thank you for watching this video.